నమస్తే, నేను మీ సురేష్ యాదవ్, రాయల్ మీడియాకు స్వాగతం. దయచేసి రేవంత్ రెడ్డి నమ్మించి గొంతు కోసిండు కాబట్టి రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పడం కోసం ఇవాళ విద్యాశాఖ కార్యాలయం దగ్గర మనం ధర్నా, మహాధర్నా నిర్వహించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ ధర్నాకు విచ్చేయండి. హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్కరు కదలండి. జిల్లాలో ఉన్నటువంటి వారు వీలైనంత వారు రాండి. ఒకవేళ రాకపోతే మీ జిల్లాలో మీరందరూ కూడా పెద్ద ఎత్తున ఆ రోడ్ల మీదకి రండి. ఎందుకంటే దున్నపోతు మీద వాన కురిసినట్టు మనం ఎంత మొత్తుకున్నా కూడా రేవంత్ రెడ్డి ఎంత మోసం చేసిండంటే, ఎంత దుర్మార్గం చేసిండంటే, ఎంత దగాకోరు పాలన చేస్తుండంటే, నియంతగా పిచ్చి తుగ్లగ్గా పాలన చేసి న్యాయబద్ధమైనటువంటి డిమాండ్, చిన్న డిమాండ్ అది, పెద్దగా ఏదో మనం అడగట్లే, ముప్పై వేల పోస్టులు అని అనలేదు, లేకపోతే యాభై వేల పోస్టులు అంటే ఫస్ట్ పోస్ట్ పోన్ చేయమని చెప్పినాం. ఒక త్రీ మంత్స్ అది ఈ మధ్యన ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి పోస్ట్ పోన్ చేయమని చెప్పినాం. కాబట్టి ఈ దీన్ని ఏదో ఒక పక్కకు పెట్టించి ఆయన నియంతగా పోవాలని చూస్తుంటూ దీనికి మనం బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. తక్షణమే మీరు ప్రతి ఒక్కరు కూడా వేల సంఖ్యలో అక్కడికి విచ్చేయాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా జిల్లాలో ఉన్నటువంటి వారు మీ ప్రజాప్రతినిధుల్ని, మీ ఎమ్మెల్యేలని, అక్కడ ఉన్నటువంటి మంత్రుల్ని, ఎంపీలని నిలదీయండి. ఎవరి పాలన? ప్రజాపాలన అని చెప్పారు, మా పాలన అని చెప్పారు. మరి మా పాలన అయినప్పుడు మేము ఎగ్జామ్ రాయమంటున్నప్పుడు మీకేం నొప్పి వస్తుంది రాబాయ్? మీరు ఎందుకు పెడుతున్నారు? మాకు త్రీ మంత్స్ టైం ఇవ్వమంటున్నాం కదా రాబాయ్, మీరెవరు? ఈ టెట్ను కూడా కనీసం నార్మలైజేషన్ చేయాలి, ఇంత దిక్కుమాలిన ప్రభుత్వం ఇంకోటి లేదని చెప్పేసి మీరు అక్కడ నిలదీయండి వాళ్ళని. ఖచ్చితంగా ముఖ్యమంత్రికి ఫోన్ చేయండి, లేకపోతే రాజీనామా చేయి. ఈ రెండిట్లో ఏం చేస్తావో చేయాలంటే సచ్చుకుంటూ ముఖ్యమంత్రికి రాజ ముఖ్యమంత్రికి వాళ్ళు ఫోన్ చేసి కంప్లైంట్ చేసే ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా ఈ పోస్ట్ పోన్ చేసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇంట్లో ఉండి ఏదో కామెంట్ పెట్టడం, లైక్ కొట్టడం అని కాకుండా ఈ D S C aspirants ప్రతి ఒక్కరు కూడా స్పందించి ముందుకొచ్చి దీన్ని విజయవంతం చేసి అన్ని విధాలుగా ఒకటి ప్రత్యక్షంగా పరోక్షంగా అక్కడ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు జిల్లాలో చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా రావాలి. మా ఇన్స్టిట్యూట్లో ఉన్నాం, మీకు స్టడీ హాల్లో ఉన్నాం అని చెప్పకుండా ప్రతి ఒక్కరు కదిలి రా. ఒక గంట సేపు సమయం ఇవ్వు, ఒక రెండు గంటలు, ఒక రోజు సమయం ఇవ్వు, ఈ ఒక్క రోజు ఇవ్వండి. రేవంత్ రెడ్డి గారు ఆ రోజు గ్రూప్ టూ పోస్ట్ పోన్ ఉద్యమం ఎగ్జామ్ దగ్గరకు వచ్చినాక కూడా పెద్ద ఎత్తున ఉవ్వెత్తున ఉద్యమాన్ని చూసి తలవంచక తప్పలేదు ఆ రోజు కేసీఆర్. సో ఇవాళ కూడా మన ఉవ్వెత్తున ఉద్యమం చూసి తలవంచక తప్పదు ఈ రేవంత్ రెడ్డికి. కాబట్టి మనం అందరం కూడా కదిలి ఈ రేవంత్కు బుద్ధి చెప్పి మన నిరసన గలం శాంతియుతంగా నిరసన గలం మనం చేద్దాం. అదేవిధంగా పోలీసు సోదరులకు విజ్ఞప్తి, మేము శాంతియుతంగానే ధర్నా చేస్తాం, మీరంతా సహకరించండి. మా పోలీ మా యొక్క డిఎస్సి ఆస్పిరెంట్స్ ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకండి. ఇది మహా వాళ్ళ సంబంధించినటువంటి వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ బతుకు జీవిత పోరాటం కాబట్టి ఎవ్వరు కూడా శాంతియుతంగానే అసాంఘిక కార్యక్రమాలకు ఎవరు పాల్గొనరు. మీరు శాంతియుతంగా ధర్నా చేద్దానికి మాకు అనుమతి ఇవ్వండి. ఎక్కడ కూడా మా ఆస్పిరెంట్స్ని ఇబ్బంది పెట్టకండి, ఎవరిని కూడా అరెస్ట్ చేసే ప్రయత్నం కానీ ఇంకోటిగా చేయొద్దని చెప్పేసి పోలీసు వాళ్ళకి చేతులు జోడించి మొక్కుతున్నాను. ఇది వాళ్ళ జీవితం. వీళ్ళు మీలాంటి పోలీసుల్ని, మీలాంటి డాక్టర్లు, మీలాంటి ఇంజనీర్లను తయారు చేసే శక్తి ఒక ఉపాధ్యాయునికి ఉన్నది. అన్ని కులాలు, అన్ని మతాలని ఒక తనకు పాఠం చెప్పే ఒక ఉపాధ్యాయుడు తన కొడుకుగా తీర్చిదిద్దే బాధ్యత ఉపాధ్యాయుని మీద ఉంటుంది కాబట్టి వాళ్ళ జీవిత పోరాటం కాబట్టి మీరందరూ కూడా సహకరించి అదేవిధంగా ఆస్పిరెంట్స్ మాత్రం ఖచ్చితంగా రావాలని కోరుకుంటున్నాం.